హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరైతే బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కూడా కంటిన్యూషన్ బ్లాగ్ అండి. నేనైతే బ్లాగ్స్ అయితే రీసెంట్ టైంలో అన్ని కంటిన్యూషన్ అయితే పెడుతున్నాను. ఇంకా ఈ వీడియో అయితే కొంచెం అయితే బయట వీడియో ఉంటుందండి.
అవును, కుదరప్పుడు ఆఫీస్ మాట్లాడద్దు. మనం ఏమి తెచ్చుకున్నాం, వాళ్ళు వాళ్ళు చేస్తారు, చేసుకునే రాదు.
ఇంకా నేను మా హస్బెండ్ ఇది ఆదివారం రోజు అండి. ఆదివారం రోజు ఒక ప్లేస్కి అయితే వెళ్ళామండి. అది ఇంకా మీరు చూస్తున్నారు కదా. ఈ ప్లేస్కి వెళ్ళడానికి మా హస్బెండ్ని అయితే దీవాళి పండుగ నుండి అయితే నేను ప్లెజర్ చేస్తున్నాను.
మన కుదరప్పుడు మాట్లాడాను, పోతారంటే వాళ్ళు ఆఫీస్ వాళ్ళు చేస్తారు.
నన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్ళరా, నేను ఒక వస్తువు కొనుక్కోవాలి, ఒక వస్తువు కొనుక్కోవాలని అయితే తనని చాలా బతిలాడానండి. ఇంకా తనైతే ఇంకా తనైతే ఆదివారం రోజు అయితే నాకు టైం ఇచ్చారు. ఇంకా ఆ రోజు అయితే నేను ఇంకా ఈ బయటకైతే రావడం అయింది. ఎక్కడికంటే ఒక వస్తువు అయితే కొనడానికి వచ్చానండి. ఇంకా ఏ వస్తువు అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేనైతే చెప్పనవసరం లేదండి. ఇంకా నేనైతే మిమ్మల్ని ఒక విషయం అడగడం అయితే మర్చిపోయానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి, ప్లీజ్ అండి, నచ్చుతున్నాయి అని అయితే నేను అనుకుంటున్నాను. నా వీడియోని కొంచెం సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడికైతే మేము నర్సరీకి వచ్చామండి. నర్సరీకి ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఇది ఉంది కదండి, డెకరేట్ చేసే ఫ్లవర్ది. దీన్ని ఏమంటారో అయితే నాకు తెలియదు. ఇదైతే నేను ఒక వీడియోలో చూసాను, ఒక యూట్యూబర్ ఛానల్లో చూసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుండి నా మనసులో పడిందండి, ఇది తీసుకోవాలి తీసుకోవాలని. ఇంకా నేనైతే ఎక్కడ దొరుకుతాయో నాకు అర్థం కాలేదు. ఒక రోజు నేను మా తోటి ఒక రోజు నేను మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి పోతుంటే తిరుమలగిరి తెలుసు కదండి, ఆర్టీ ఆర్టీసీ కాలనీ తిరుమలగిరి, అక్కడైతే నాకైతే ఇక్కడ అది కనిపించింది.
చిన్న ఒకటి ఆగు, చిన్న ఒకటి ఆగు.
ఇంకా నేనైతే మా హస్బెండ్తో చెప్పాను, తనైతే తీసుకెళ్లారండి. వెళ్ళానైతే వెళ్ళాను. వెళ్ళిన తర్వాతకైతే ఇంకా దాన్ని ఏమంటారు, రేట్ అనేది వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో చెప్పారండి. ఇంకా ఫైనల్గా తనైతే నైన్కి ఇస్తానన్నారు ప్లేజర్ చేయంగా. ఇంకా నేనైతే ఎయిట్కి అడిగానండి. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే ఒక హండ్రెడ్ దగ్గర బేరం అయితే కుదిరించుకోలేదండి. హండ్రెడ్ దగ్గర బేరం అయితే పోయిందండి. ఇంకా నే ఇంటికి వచ్చేసాము. తనైతే వేరే దగ్గర తీసుకుంటాను, నేను తీసుకొని వస్తా, నేను వేరే ప్లేస్లో చూసాను అన్నారు. సరే ఓకేలే అనేసి అయితే ఇంటికైతే వచ్చామండి. ఒక హండ్రెడ్ దగ్గర బేరం అయితే పోయిందండి. అట్లుంటుంది. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది. నా మైండ్ సెట్ ఎట్లా అంటే, ఒక వస్తువు నేనైతే నా మనసులో పడితే, ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా, నాకు అది తీసుకునేంతవరకు అయితే నా మనసు సాటిస్ఫాక్షన్గా నిమ్మలంగా ఉండదండి. అది పెద్ద వస్తువు అయితే అది చిన్న వస్తువులేలేండి. అంటే మన స్తోమతకు మీ మన స్తోమత వరకు అని అండి. స్తోమతను మించింది అయితే నేను కోరుకోను. ఎందుకంటే అందిన దానికే మనం ఆకాశానికి నిచ్చెనైతే వేయలేం కదా, అందిన దానికే వేస్తాం కదా. ఇంకా నేనైతే అందిన దానికి వేస్తాను, అందని దానికైతే నేను నిచ్చెన వేయను. అండ్ ఆకాశానికి కూడా నేను నిచ్చెన వేయనండి. దాని తర్వాతకైతే ఇంటికి వచ్చాము. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే రోజు బ్లాగ్ అండి. ఇంకా పాపనైతే స్కూల్ నుండి అయితే ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత నేను పాప త్రీకి వస్తుందండి. త్రీకి వచ్చేసరికి నేను కింద వెళ్ళి అంటే మ్యాక్సిమం అయితే కిందికి వెళ్ళను, పాపనే మీదికి వస్తుంది. ఇంకా రోజు అయితే కొంచెం పని ఉండే నాకు, ఇంకా పని ఉంటే నేనైతే కిందికి వెళ్ళానండి. కిందికి వెళ్ళేసరికి ఇంక ఎట్లకైనా టైం అయింది కదా, సరే ఓకే ఇంకా పాప కూడా వస్తుంది కదా ఇంకా వెయిట్ చేస్తామని అయితే నేను వెయిట్ చేసినాను. ఇంకా లోపు అయితే పాప అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాతకి ఇంకా పాపనైతే నేనైతే తీసుకొచ్చానండి. మీదికి తీసుకొచ్చి ఇంకా డ్రెస్ చేంజ్ చేసి ఇంకా ఉంటాయి కదా ఈవినింగ్ టైంలో ఇంకా పాపకి ఇంకా పాలు పెట్టడం అలాంటిది అయితే చేశాను చేశానండి నేనైతే. ఇక్కడనైతే ఇంకా పాపకు పాలు పెట్టిన తర్వాత నేనైతే కాఫీ పెట్టుకుంటున్నాను. మర్చిపోయినండి ఇందాకలా డెకరేటివ్ అది చూసారు కదా, దాన్ని ఏమంటారో నాకైతే నేమ్ తెలియదు. అది మీకు ఎంతమందికి తెలుసండి? మీలో ఎవరైనా తీసుకున్నారా? తీసుకుంటే దాని ప్రైస్ ఎంత అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, నేనైతే దాన్ని వీడియో తీసి అయితే పెడతానండి. ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే దాన్ని ఆ రోజు అయితే నేనైతే తీసుకురాలేదు, మళ్ళీ నెక్స్ట్ టూ డేస్కి అయితే తీసుకొచ్చారండి. దాన్ని అయితే ఓపెన్ చేయలేదు, పూజ చేసే రోజు ఓపెన్ చేస్తానని అయితే నేను పూజ చేసే రోజు ఓపెన్ చేద్దామని అయితే నేను అక్కడ పెట్టాను. మీకు నెక్స్ట్ వీడియోలో దాన్ని అయితే చూపిస్తానండి. ఎంతమందికి అది తెలుసు, ఎంతమంది తీసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా అలాగే రెండు కొబ్బరి మొక్కలు అంటే షోకేష్ ఫ్లవర్స్ చెట్లు ఉంటాయి కదా, అవి కూడా నేను తీసుకుందాం అనేసి అయితే అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఎందుకంటే ఆ డిసప్పాయింట్లో నేను ఇంటికి వెళ్ళాను. ఇంకా నేనైతే తీసుకోలేదు, తీసుకోవాలండి కొంచెం తీసుకొని కొంచెం ఇల్లుని డెకరేట్ చేసేది ఉన్నది. మేము హౌస్ తీసుకున్నది ఇప్పుడే కదా అండి. ఇంకా ఇంకా కొన్ని కొన్ని అయితే సెట్ చేసుకోవాలి కదా ఫైనాన్షియల్గా కూడా. ఎందుకంటే ఒక ఇల్లు తీసుకుంటే ఎన్ని ఖర్చులు ఎన్ని బాధలు ఉంటాయి అనేది చాలా మందికి తెలిసిందే కదా. ఇల్లు తీసుకోవడం అంటే మామూలు కాదు కదండి. ఇంకా మన స్తోమతను మించి తీసుకున్నాము కాబట్టి ఇక కొన్ని అయితే ఫేస్ చేయాలి కదా. ఇంకా మేమైతే ఆదివారం రోజు అలా బయటకైతే వెళ్ళాము. బయటికి వెళ్ళి ఒక వస్తువు అయితే తెచ్చాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ వర్క్ అండి. పాప వచ్చిన తర్వాతకి మళ్ళీ నేనైతే కిందికి వచ్చాను. కిందికి వచ్చి ఇంకా కంప్లీట్గా ఈవినింగ్ వరకు కిందికైతే వచ్చాను. వచ్చి బట్టలు అయితే తీసానండి. తీసేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇల్లు వాకిలు అయితే ఊడుస్తా. నేను ఈ కొత్త ఇంట్లో వచ్చిన దగ్గర నుండి ఖచ్చితంగా అండి ఇల్లు వాకిలు అయితే ఊడుస్తాను. అదేంటి చాలా విచిత్రంగా చెప్తున్నావు ఇల్లు వాకిలు ఊడుస్తామంటే, లేదండి, మేము రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడైతే నేను బయట అంత ఎక్కువ అంటే బాల్కనీస్లో ఏం పడకపోయేది, బయటికి వెళ్ళకపోయే వాళ్ళం కదా. అలాంటప్పుడు మెస్సి మెస్సి ఎందుకు ఉంటుందండి, ఉండదు కదా. అట్లా నేనైతే ఊడవకపోయేది. ఊర్లలోనైతే ఈవినింగ్ కూడా ఊడుస్తారు కదా. ఇంక ఇది మన సొంత ఇల్లు కాబట్టి నేనైతే నీట్గా ఈవినింగ్ టైంలో కూడా నేను ఊడ్చుకుంటానండి. అంటే నే రెంటెడ్ ఇళ్ళల్లో నెగ్లెక్ట్ అంటే అట్లేం లేదండి, అక్కడనైతే నీట్గా ఉండేది, బయటికి వెళ్ళకపోయే వాళ్ళం మేమైతే. ఇంకా ఎందుకనేసి నేను ఊడవకపోయేదాన్ని. ఇంకా ఇంకా నేను ఇప్పుడైతే ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాతకి ఇంకా నెక్స్ట్ అయితే పాపకు స్టడీ టైం ఉంటుందండి. రోజు పాపకైతే ఒక వన్ అవర్ టూ అవర్ అయితే నేను చదివిపియాలి, హోంవర్క్ చేపియాలండి. అదే నా డ్యూటీ అండి. ఇంకా ఒక మదర్గా తప్పదు కదా. ఇల్లు ఊడ్చిన తర్వాత కంప్లీట్గా ఇది ఈవినింగ్ టైం వర్క్ అండి, సాయంకాలం వరకు. ఇంకా పాప వీడియోస్ తీస్తుంది, నేనైతే బట్టలు మర్చేసాను. ఒక్కరోజు బట్టలు అసలు మర్చేయకపోయినా ఆరేయకపోయినా ఎన్ని పనులు, ఒక హౌస్ వైఫ్కి ఇంతేనా పనులు, ఒక ఇల్లాలకి ఇంతేనా పనులు, మీలో ఎంతమందికి ఇన్ని పనులు ఉంటాయి, ఇన్ని చేయాల్సి వస్తుంది పిల్లల్ని చూసుకుంటా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. తప్పదండి, ఒక ఇల్లాలకైతే ఈ పనులు అయితే తప్పవు, ఏదేమైనా పనులు అయితే చేయాల్సిందే. ఇంకా నేనైతే ఇంతేనా అండి, ఇంకొక ఇల్లాలి పరిస్థితి సిచ్యువేషన్ ఇంతేనా అనేసి నాది క్వశ్చన్ మార్కు. అంతే అండి అని కూడా నేను అనుకుంటాను. ఎందుకంటే తప్పదు, పిల్లలు హస్బెండ్, ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాం కాబట్టి మనమే చేయాలి కాబట్టి ఇక అంతే నాకు తెలిసి అయితే. ఇంక ఇక్కడైతే నేను బట్టలు మర్చేస్తున్నాను. దాని తర్వాతకైతే ఈవినింగ్ అయితే కర్రీ చేస్తున్నాను. ఏం కర్రీ అంటే చికెన్ కర్రీ అండి. అంటే చికెన్ ముందు రోజు తెచ్చింది అయితే కొంచెం మిగిలిందండి. మిగిలితే నేనైతే దాన్ని మళ్ళీ కొంచెమేనండి మళ్ళీ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా అసలు ఈవినింగ్ టైం అయితే నేను కర్రీ చేయనండి, అస్సలకే చేయను ఏదేమైనా. ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే మాకు మీ ముందే నలుగురమే కదా, చిన్న వంటనే కాబట్టి ఓన్లీ మార్నింగ్ టైమే చేస్తాను, ఈవినింగ్ అయితే చేయను. మార్నింగ్ చేసింది ఈవినింగ్ వరకు వస్తుందండి. ఒకవేళ రాకపోతే మాత్రం పెరుగు పచ్చడో ఏదో ఒకటి అయితే అడ్జస్ట్మెంట్ అయితే అవుతాము. ఇక్కడనైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సీరియస్గా చేస్తున్నాను కదా వర్క్ అయితే. ఇంకా నేనైతే వర్క్ ఇక్కడ వీడియో సారీ అండి, ఇక్కడ నేను వంట చేస్తున్నాను. వంట చేస్తుంటే అక్కడ మా పాప అయితే వీడియోస్ తీస్తుందండి. ప్లీజ్ కొంచెం నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రేపటికి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఓకేనా?